లో గోపన్న అనే ముసలివాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడే కాని కొంత మూర్ఖుడు కూడా. అతని ఇంట్లో ప్రతిరోజు కొంత అన్నం మిగిలిపోయేది. మిగిలిన అన్నం పిల్లి కోసమే అని అనుకునేవాడు. ఒకరోజు ఓ తెలివైన పిల్లి ఆ ఇంటికి వచ్చింది. ఆ పిల్లి రోజు మిగిలిన అన్నం తినడం అలవాటు చేసుకుంది. ముసలివాడు కూడా పిల్లిని ప్రేమగా చూసుకునేవాడు. పిల్లి తెలివితేటలు. ఆ గ్రామంలో సుబ్బన్న అనే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా దుర్మార్గుడు. ఒకరోజు అతను గోపన్న ఇంటికి వచ్చి, మీ పిల్లి నాతో పాటు వస్తే దానికి మాంసం పాలు తినిపిస్తాను అన్నాడు. ముసలివాడు అమాయకుడు, పిల్లికి మంచి ఆహారం ఉంటుందని అనుకుని సరే అన్నాడు. పిల్లిని సుబ్బన్న ఇంటికి పంపించాడు. పిల్లికి ఎదురైన సమస్య. సుబ్బన్న పిల్లిని తన ఇంటికి తీసుకెళ్లి, ఇంకా మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే please subscribe my channel, like and share. దాన్ని మాంసం పాలిచ్చాడు. కాని ఒక్క షరతు పెట్టాడు, పిల్లి ఏమీ దొంగతనం చేయకూడదు. కాని కొన్ని రోజులు గడిచాక పిల్లి ఆకలితో ఓ కప్పులోని పాలను తాగేసింది. సుబ్బన్నకు కోపం వచ్చింది. వెంటనే పిల్లిని గోపన్న ఇంటికి తిరిగి పంపించాడు. తిరిగి వచ్చిన పిల్లి ముసలివాడి ఆనందం. పిల్లి తిరిగి వచ్చేసరికి గోపన్న చాలా ఆనందించాడు. అతను అర్థం చేసుకున్నాడు, స్వేచ్ఛగా ఉండే జీవితం మేలైనది. పిల్లిని మళ్లీ